నేను మే సుమా ఏపీ ట్వంటీ వన్ న్యూస్ కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ ట్వంటీ వన్ న్యూస్ ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కాల్వగడ్డ ఆంజనేయ స్వామి టెంపుల్ సమీపంలో క్రికెట్ క్రీడా మైదానంలో సీజన్ వన్ యునైటెడ్ చాంపియన్స్ స్టేట్ లెవెల్ క్రికెట్ టోర్నీ మ్యాచ్లు రసవత్తరంగా సాగుతున్నాయి. సోమవారం క్రికెటర్స్ వర్సెస్ స్కై జట్ల మధ్య జరిగింది. టాస్ గెలిచిన మొదటి బ్యాటింగ్ ఎంచుకున్న స్కై లెవెన్స్ జట్టు నిర్ణీత పద్దెనిమిది ఓవర్లలో నూట పది పరుగులు చేసి ఆలౌట్ అయింది. అనంతరం బ్యాటింగ్ ప్రారంభించిన గుత్తి క్రికెటర్స్ జట్టు ఓపెనర్స్ ఎం భువనేశ్వర్ మరియు మంజునాథ్లు చక్కని శుభారంభాన్ని అందించడంతో పదమూడు పాయింట్ మూడు ఓవర్లలో కేవలం రెండు వికెట్లను మాత్రమే కోల్పోయి విజయాన్ని సాధించింది. భువనేశ్వర్ ఇరవై పరుగులు, మంజునాథ్ ముప్పై మూడు పరుగులు, ఆర్ కుమార్ ముప్పై పరుగులు, విక్రమ్ ఇరవై మూడు పరుగులతో రాణించారు. నాలుగు ఓవర్లలో ఇరవై పరుగులు ఇచ్చి రెండు వికెట్లు తీయడంతో పాటు బ్యాటింగ్లో ముప్పై మూడు పరుగులు చేసిన మంజునాథ్కి man of the match award దక్కింది. ఈ మ్యాచ్కి ముఖ్య అతిథి బలిజ అధ్యక్షురాలు హేమలత పాల్గొన్నారు. అనంతరం మధ్యాహ్నం ప్రారంభమైన మ్యాచ్లో గబ్బర్ లెవెన్స్ గబ్బర్ లెవెన్స్ మొదటి ఎంచుకుంది. గబ్బర్ లెవెన్స్ తొమ్మిది వికెట్ల నష్టానికి నూట ముప్పై ఎనిమిది పరుగులు చేసింది. గబ్బర్ లెవెన్స్ రాణించారు. ప్రారంభించిన బెర్రీస్ జట్టు కేవలం ఒక్క పరుగు తేడాతో ఓటమి. గబ్బర్స్ లెవెన్స్ జట్టులోని ప్రతాప్ మూడు ఓవర్లలో ఇరవై ఆరు పరుగులిచ్చి రెండు వికెట్లు తీసి మ్యాన్ ఆఫ్ the match అవార్డుకు దక్కించుకున్నాడు.